భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి దర్శనం కొరకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్. రామచంద్రరావు గారు, మాజీ పార్లమెంటు సభ్యులు డాక్టర్ సీతారాం నాయక్ గారు ఈరోజు భద్రాచలం దేవస్థానానికి చేరుకున్నారు. వారితో పాటు పలువురు పార్టీ నేతలు, కార్యకర్తలు కూడా ఆలయ దర్శనానికి హాజరయ్యారు. భద్రాచలం రామాలయంలో శ్రావణమాసం సందర్భంగా భక్తుల రద్దీ కొనసాగుతున్న వేళ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ప్రవేశద్వారం వద్ద ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అధికారులు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించబడినాయి. పూజారుల ఆశీర్వచనాలు స్వీకరించిన అనంతరం నేతలు భక్తుల మధ్య స్వామివారి తీర్థప్రసాదాలు పంచి భక్తి సానుభూతితో స్పందించారు. రామచంద్రరావు గారు మాట్లాడుతూ, భద్రాచలం ఆలయం తెలంగాణ ప్రజల ఆధ్యాత్మిక కేంద్రం. స్వామివారి ఆశీస్సులతో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ప్రార్థించాం. భద్రాచలం ఆలయాన్ని ప్రపంచ స్థాయి ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి. ఇది కేవలం ఒక పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, ఇది ఆదివాసీ ప్రజల జీవన విధానానికి, వారి చరిత్రకు అద్దం. కేంద్రం సహకారంతో భద్రాచలం పరిసరాల్లో అభివృద్ధి పనులు వేగవంతం చేయడానికి ప్రయత్నిస్తాం. ఇక నేతల భద్రాచలం పర్యటనకు సంబంధించిన విశేషాలు తెరపై చూస్తున్నట్టే భద్రాచలం మండలంలోని పలు ప్రాంతాల్లో పార్టీ కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించే అవకాశం ఉన్నట్టు సమాచారం. భద్రాచలం ఆలయం రాష్ట్రంలో రాజకీయంగా కూడా ప్రాధాన్యత ఉన్న ప్రాంతంగా మారుతున్న నేపథ్యంలో ఈ పర్యటనకు రాజకీయ వర్గాల్లో ప్రాధాన్యత ఏర్పడింది. ఇది తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు భద్రాచల సీతారామ చంద్ర స్వామివారి దర్శనానికి సంబంధించి వివరాలు. ఆయన మీడియాతో మాట్లాడారు. అది చూసే మీకో విన్నపం, మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయటం మరవకండి. మరిన్ని తాజా కథనాలను, వార్తలు మీకందించేందుకు మేమెప్పుడూ సిద్ధంగా ఉంటాం. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ఒక్క నిమిషం, వన్ మినిట్ సార్.
यत्र पूर्वे साध्याः सन्ति देवाः अस्य सम्भूतः पृथिव्येरिताश्च विश्वकर्म अक्षमवर्ततानि तस्य प्रज्ञां दधद्रूपमेति तत्पुरुषस्य विष्णुमाजानमग्रे वेदाहमेतं पुरुषं महान्तम् आदित्यवर्णं तमसः परस्तात् तमेवं विद्वानमृते भवति नान्यब्रह्मा विद्यते जनाय प्रजापतिश्चरति गर्भे अन्तः अजायमानो बहुधानिनादिते तस्य धीराः परिजायन्ति योनिः परीचीनां पदमिच्छन्ति रेतसः यो देवेभ्य आतपति यो देवानां पुरोहितः ऊर्ध्वो यो देवेभ्यो जातः नमो ऋताय ब्राह्मणे इदं ब्राह्मं जनयन्तः देवा अत्रेतदब्रुवन् यस्मैवं ब्राह्मणो विद्यात् तस्य देवा अधनवदे ईक्षते मध्ये अहोरात्रे पार्श्वे नक्षत्राणि रूपम् अस्मि मौव्याप्तम् विश्वं मनुषाणाम् अमुं मनुषाणां सर्वं मनुषाणां तच्छंयोरावृणीमहे गातुं यज्ञाय गातुं यज्ञपतये हरिः स्वस्तिरस्तु नः स्वस्तिर्मानुषेभ्यः ऊर्ध्वं यदातु भेषजं तन्नो अस्तु द्विपदे तच्चतुष्पदे।
భద్రాద్రి రాముడి దగ్గర ఈరోజు మా జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి గారు, మాజీ ఎంపీ గారు సీతారాం నాయక్ గారు, మరి ఇతర మా నాయకులతోని దర్శనం చేయడం జరిగింది. భద్రాద్రి రాముడి ఒక ప్రసిద్ధి అందరికీ తెలిసిందే. దక్షిణ రామ రాముడిగా, దక్షిణ అయోధ్యగా పేరు వెలిసినటువంటి ఒక భద్రాద్రికి గతంలో కిషన్ రెడ్డి గారు కల్చరల్ మినిస్టర్ ఉన్నప్పుడు తొంభై ఎనిమిది కోట్లు ఈ యొక్క ప్రాంతాన్ని, ఈ యొక్క అభివృద్ధి చేయడానికి, ఈ యొక్క గుడిని ఆలయాన్ని చేయడానికి వారు ఇచ్చారు. అప్పుడు దాంట్లో నలభై రెండు కోట్లు, నలభై ఎనిమిది కోట్లు ఇప్పటికే రిలీజ్ అయింది. మిగతావి డిపిఆర్ వచ్చిన తర్వాత మిగతావి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది రామాయణ సర్క్యూట్లో పెట్టాలని చెప్పేసి భద్రాద్రి ఒక అర్చకులు ఒక ఈరోజు నన్ను కోరడం జరిగింది. తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి నేను నా నా సొంత ప్రయత్నం చేస్తాను, నా పార్టీ తరఫున ప్రయత్నం చేస్తాను. కల్చరల్ మినిస్టర్ దీనికి ఇన్ఛార్జ్ ఉంటారు, వారిని కూడా అడుగుతాను. ఎందుకంటే ఈ యొక్క ప్రఖ్యాతి చెందినటువంటి యొక్క మహిమ చెందినటువంటి యొక్క భద్రాద్రి రాముడి యొక్క దేవాలయం మనందరికీ కూడా ప్రతిష్టకరమైనది.
ॐ शान्तिः शान्तिः शान्तिः।
అయితే ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ రాముడి యొక్క సందర్భంగా, రామ రామనవమి సందర్భంగా కానీ ఇంకేదైనా సందర్భంగా కానీ వారు మన ఒక దేవాలయాల్ని వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు ఎప్పుడు కూడా గౌరవించలేదు.
सहनावतु सहनौ पुनस्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः। सहस्रशीर्षं देवं विश्वाक्षं विश्वशम्भुवं विश्वनारायणं देवमक्षरं परमं प्रभुं कैवलः परमं नित्यं विश्वन्नारायणगुं हरिं विश्वमेवेदं पुरुषस्तद्विष्णुपरीरगुं पदं विश्वस्यात्मेश्वरमोषाश्वतकोशमच्युतं नारायणं महामेयं विश्वात्मानं परायणं नारायणपरो ज्योतिरात्मा नारायणः परः नारायण परं ब्रह्म तत्पन्नारायणः परः यच्चदिन्दुर्यदर्यग्मुं विश्वेभ्यो दिवि वा अन्तर्बहिश्च तत्सर्वं व्याप्य नारायणस्थितः अनन्तमव्ययं विश्वशम्भुवं पद्मकोशप्रवेशादं हृदयं व्याप्य सोमुखं सोमित्यादिरुद्यार्जुनात्यापप्रतिष्ठति हृदयं तद्विजानीयात् विश्वस्यायतनं महत् तन्ददगोजनायद्यमं तस्यागोहृदं तस्यान्ते तु शरण्यरूपं सर्वं प्रतिष्ठितं तस्य मध्ये महापद्मविश्वाक्षरविश्वतोमुखः श्रोत्रयोद्वेषं यत्सन्नाहारमयं हविः तन्तावयतीतं देवमापायनपुस्तकं तस्य मध्ये पुण्डरिका अनिल्योर्ध्वा व्यवस्थितः नैलसो ऋतमश्रद्धा विद्युद्रेके यथास्पर नीवारशोकमत्पद्मी नीताभ्रास्यात् अनुपमा तस्यास्ति भार्या मध्ये परमात्मा व्यवस्थितः तब्रह्मादिर्वक्तेन्द्रसोऽक्षरः परमस्वराट् अर्गो सत्यं परं ब्रह्म पुरुषं कृष्णपिङ्गलम् ऊर्ध्वरेतं विरूपाक्षं विश्वरूपाय वै नमः।
ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, లేకపోతే ఇక్కడ తెలుస్తున్నటువంటి యొక్క సాంప్రదాయ పద్ధతులు కూడా చాలా చాలా విభిన్నంగా వాళ్ళు ప్రవర్తించారు. దీన్ని మేము దీన్ని తీవ్రంగా మేము దాన్ని ఖండిస్తూ ఉన్నాం. అటువంటి ఒక ఈ రెండు ప్రభుత్వాలు కూడా రాముడి యొక్క దేవాలయాన్ని వాటి కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి యొక్క దీన్ని వాళ్ళు అప్రిషియేట్ చేసి వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుతూ, మరి ఈ మధ్య కాలంలో హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన చాలా దాడులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి ఒక హైదరాబాద్లో ముత్యాలమ్మ గుడి కానివ్వండి, అదేవిధంగా మా పెద్దమ్మ టెంపుల్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం మొన్న రీసెంట్గా జరిగిన పెద్దమ్మ గుడి దగ్గర కూడా జరిగినటువంటి ఒక మనము అన్యాయ అన్యాయాన్ని చూసాం. మనం ప్రభుత్వం కేవలము ఓటు బ్యాంక్ పాలిటిక్స్ కోసము హిందూ దేవాలయాలపైన, హిందూ సంస్థలపైన దాడులు జరిగితే దాని మీద మాట్లాడేటువంటి భయం వాళ్ళ ధైర్యం కూడా చేయట్లేదు. ఇది మంచి పద్ధతి కాదు. రెండో విషయం వచ్చేవరకు ఖమ్మంలో ఉన్నటువంటి ఒక ఏదైతే టీటీడీ భూములు ఏది ఉన్నాయో దాన్ని కూడా అన్ని మతస్థులకు ఇచ్చేసి దాంట్లో మార్కెట్ యార్డ్ నిర్మాణం చేయడం ఇవన్నీ కూడా చేశారు. అదేవిధంగా పురుషోత్తపట్నం ఏది ఉందో అవన్నీ ఈరోజు దేవాలయాల భూములు ఇతర మతస్థులకు ఇవ్వడం కానీ, ఇతర ఒక వాణిజ్య కార్యక్రమం చేయడం కానీ ఇది కూడా మేము ఖండిస్తూ ఉన్నాం. ఇటువంటి జరుగుతూ వెంటనే ప్రభుత్వం కూడా దాన్ని చర్య తీసుకొని మళ్ళీ దేవాలయ భూములు దేవాలయానికి ఇచ్చేటట్టు ప్రయత్నం చేయాలని చెప్పి
नारायणाय विद्महे సార్, రాష్ట్ర అధ్యక్షుడు ఎన్నుకోవడంలో రాజకీయాలు జరిగాయి, అందుకని నాకు వచ్చి పోయిందని చెప్పి
రాజకీయ పార్టీలు రాజకీయాలు జరిగిపోతే ఏం జరుగుతాయి? ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మనం చరిత్ర మర్చిపోవద్దు. అవన్నీ ఎట్లా పోయినాయి, ఏ ఒక యాక్ట్లో పోయినాయి, ఏ ప్రభుత్వాలు పోయినాయి, ఏ ప్రభుత్వం దాన్ని అంగీకరించింది? మీరు ఈ ప్రశ్న ఏదో ఉందో, ఇప్పుడు మేము వచ్చిన ఈ మధ్య మేము వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం ముందు పెట్టినాం అంతే. అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసింది కాదు. నేను చెప్తానండి, ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ బిల్ తీసుకొచ్చినప్పుడు ఇవన్నీ చేశారు. చేసిన తర్వాత దాన్ని సపోర్ట్ చేసింది బీఆర్ఎస్, ఎందుకంటే తెలంగాణ రావాలని తొందరగా చేశారు. ఇప్పుడు ఆ ఒక వాళ్ళు చేసే పాపాన్ని మా మీద దోస్తే ఎట్లా? కానీ మీరు చెప్పినటువంటి ఒక ప్రస్తావన మంచి ప్రస్తావన, దానిపైన డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి ఒక మనోభావాలు ఏది ఉన్నాయో, దేవాలయాల భూములు ఇతర రాష్ట్రాల్లో పోయినాయి కాబట్టి దాని మీద నా వంతు ప్రయత్నం డెఫినెట్గా చేస్తాను.
సార్, ఒకటి మనం భద్రాద్రి పోవడం, దేవస్థానం వాళ్ళు వెళ్ళడం, దాడి, ఇటీవల దాడి కూడా ఈవో గారి మీద జరిగింది జరిగింది.
నేను మాట్లాడిన ఫస్ట్ నేనే మాట్లాడిన దాని మీద. ఆ రోజు అదృష్టవశాత్తు నేను తిరుపతిలో ఉండే, నేను ఫస్ట్ స్పందించింది నేనే దాని మీద. Thank you.